హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు కొత్తగా తెచ్చిన చామంతి చెట్లు, బంతి చెట్టు చూపిస్తానండి. ఇదైతే మొన్న మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ ఈ చామంతి చెట్టు తెచ్చాను. పూతకైతే వచ్చింది, మొగ్గలతో తీసుకొచ్చాను. బోల్డ్ పూలు పూస్తుంది. ఇది కూడా ఇది బంతి చెట్టు అండి. బంతి పూలు మంచి కలర్ వస్తుంది చూడండి, మంచి కలర్ వస్తుంది బంతి పూలు. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈ కలర్ తీసుకున్నాను. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి కానీ ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇది ఒక చామంతి తీసుకున్నానండి. ఈ చామంతి కూడా మంచి కలరు, పువ్వులు అయితే చిన్న చిన్నగా పూస్తున్నాయి. ఇంకా తర్వాత ఇవి తెల్ల చామంతి అని తీసే తీసుకున్నాను. మంచి బొద్దుగా ఉన్నాయి చెట్లు అనేసి, మరి ఏమవుతాయో తెలీదు. అప్పుడే పూతకు రాలేదు. ఇవైతే చూద్దాము, కలర్ కలర్స్ ఏటి వస్తాయన్న చూద్దాము. తర్వాత గులాబీ చెట్లు పాతవేనండి ఇవన్నీ. ఇవన్నీ పాతవే కానీ చిగుర్లు వస్తున్నాయి, మంచిగా చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వచ్చి పూలు పూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎన్ని చిగుర్లు వస్తున్నాయో. ఇక్కడ ఏదో పువ్వు కూడా ఉన్నట్టుంది, గులాబీ పువ్వు ఉంది, నేను చూడలేదు. మంచి కలర్ ఎల్లో అన్నమాట ఈ పువ్వు వచ్చింది. చాలా ఆహ్లాదంగా ఉంటుందండి తెల్లారికే లేచి ఈ మొక్కలన్నీ చూసుకొని. రోజు చూడను కానీ చాలా టైం పట్టేస్తుంది అవన్నీ చూసుకొని, మొక్కలు ఏవేవి పూతకొచ్చాయి ఏటి అనేసి చూసుకొని. చిన్న చిన్న మొగ్గలు వేస్తున్నాయండి చూడండి, చిన్న చిన్న మొగ్గలు వేస్తున్నాయి. చెట్లన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ మొగ్గలు ఉన్నాయి. ఇది మర్వం అండి, గుజ్జుగా పెరిగింది, చాలా గుజ్జుగా పెరిగింది మర్వము మర్వము. ఇది టమాటా చెట్టు. టమాటా చెట్టు చిన్న చెట్టు కాస లేచింది. సరే ఎందుకులే పాడు చేయడం అనేసి అలా ఉంచాను అన్నమాట. ఇది మందార, మందార ఒక్కటే అయిపోయింది. ఇక పూలైతే పూస్తుంది, రోజుకి ఒకటి రెండు పూలు పూస్తుంది. మొగ్గలతో ఉంది, నిండుగా మొగ్గలతో ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నాకు ఇలా పూలు పూస్తుంటే చూస్తుంటే మనం చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు అంతే హ్యాపీగా ఉంటుంది అనుకుంటాను. చక్కగా మీరు కూడా మొక్కలు పెంచుకోండి, ఆనందంగా ఉండండి. తెల్లారికే చూస్తే వాటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్. అందరూ షేర్ చేయండి, మొక్కలు నచ్చితే షేర్ చేయండి. Thank you, bye.
ఇవి చూపించలేదని మళ్ళీ తీస్తున్నానండి. ఇది కొత్తిమీర వచ్చిందండి, కొత్తిమీర వచ్చింది, పుదీనా, కొత్తిమీర అవి కూడా ఉన్నాయి. కొత్తి.